సత్యవేడు నియోజకవర్గం పార్టీలో లోపించిన సఖ్యత ఏంటో చూద్దాం. టీడీపీకి కంచుకోటైన ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం సత్యవేడులో పార్టీ రెండు వర్గాలుగా విడిపోయింది. రెండు వర్గాలకు సఖ్యత లేకపోవడంతో కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఒకే పార్టీ నాయకులు రెండు చోట్ల శిబిరాలు ఏర్పాట్లు చేసుకుని ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. రెండు వర్గాలను సమన్వయపరిచి అభ్యర్థిని ఎంపిక చేయడానికి చంద్రబాబు అన్వేషణ ప్రారంభించారు. ఇన్ఛార్జిగా ఉన్న జేడీ రాజశేఖర్ను రెండేళ్ల క్రితం తొలగించి మాజీ ఎమ్మెల్యే హేమలతకు బాధ్యతలు అప్పగించారు. కొద్ది రోజులకే ఆమె బదులు ఆమె కుమార్తె హెలెన్ను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే చెన్నైలో ఉన్న ఆమె అనుకున్న రీతిలో పనిచేయడం లేదని, అదేవిధంగా ఆమె సామాజిక వర్గం ఓట్లు కూడా తక్కువగా ఉన్నాయని, ఆమెను నమ్ముకుంటే నష్టపోతామని కొందరు చంద్రబాబు దృష్టికి తీసుకొచ్చారు. పైగా జేడీ రాజశేఖర్ సమాంతరంగా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తారన్న ప్రచారం కూడా జరుగుతుంది. దీనితో అభ్యర్థి ఎంపిక విషయంలో చంద్రబాబు మరింత లోతుగా విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా జేడీ రాజశేఖర్ కుమార్తె మౌనిక, మాజీ జెడ్పీ చైర్మన్ రాజశేఖర్ కూతురు డాక్టర్ చందన పేర్లు పరిశీలనలోకి వచ్చాయి. టీడీపీ ఏర్పాటు చేసినప్పటి నుంచి జరిగిన ఎన్నికలను విశ్లేషిస్తే ఇక్కడ టీడీపీకి బలం ఉందని తెలుస్తుంది. తెదేపా ప్రారంభం నుండి తొమ్మిది మార్లు ఎన్నికలు జరిగాయి. ఇందులో ఆరు మార్లు టీడీపీ, రెండు మార్లు కాంగ్రెస్, ఒక మారు వైసీపీ గెలుపు సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తలారి మనోహర్, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సురాజ్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎన్ శివప్రసాద్, రెండు వేల తొమ్మిదిలో హేమలత, రెండు వేల పద్నాలుగులో తలారి ఆదిత్య టీడీపీ గుర్తుపై గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సి దాసు, రెండు వేల నాలుగులో కె నారాయణ స్వామి కాంగ్రెస్ టికెట్పై పోటీ చేసి గెలుపు సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలం విజయం సాధించారు. కులాల వారీగా చూస్తే ఎనిమిది మార్లు మాల సామాజిక వర్గీయులు, ఒకమారు మాదిగ సామాజిక వర్గం వ్యక్తి గెలిచారు. పునర్వ్యవస్థీకరణ తర్వాత సత్యవేడు, నారాయణవనం, నాగలాపురం, పిచ్చాటూరు, బిఎన్ కండ్రిగ, కేవీబీపురం మండలాలతో నియోజకవర్గం ఏర్పడింది. రెండు వేల తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి హేమలత కాంగ్రెస్ పార్టీకి చెందిన నారాయణ స్వామిపై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై ఒక్క ఓట్ల మెజార్టీతో గెలుపు సాధించారు. రెండు వేల పద్నాలుగులో తలారి ఆదిత్య వైసీపీ అభ్యర్థి కోనేటి ఆదిమూలంపై నాలుగు వేల రెండు వందల ఇరవై ఏడు ఓట్ల మెజార్టీ సాధించారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి ఆదిమూలం టీడీపీ అభ్యర్థి జేడీ రాజశేఖర్ మీద నలభై నాలుగు వేల ఏడు వందల నలభై నాలుగు ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఈ నేపథ్యంలో ప్రస్తుత ఇన్ఛార్జ్ హెలెన్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఆమె తల్లి హేమలత గతంలో టీడీపీ టికెట్పై ఎమ్మెల్యే అయ్యారు. తాను ఇన్ఛార్జ్ అయినప్పటి నుంచి నియోజకవర్గంలో కార్యక్రమాలు చేపడుతున్నారు. ఉమ్మడి జిల్లాలో కనీసం ఒక స్థానమైన మాదిగ సామాజిక వర్గానికి ఇవ్వాలని అధిష్టానం భావిస్తూ ఉన్నందున ఆమెకు తప్పకుండా టిక్కెట్టు వస్తుందని అంటున్నారు. జేడీ రాజశేఖర్తో పాటు ఆయన కుమార్తె, రాష్ట్ర తెలుగు మహిళా అధికార ప్రతినిధి మౌనిక పేరు తాజాగా తెరపైకి వచ్చింది.
ఆర్కిటెక్చర్ ఇంజనీర్ అయిన ఆమె తండ్రితో పాటు నియోజకవర్గంలో చురుగ్గా తిరుగుతూ పార్టీ ప్రచార కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. చక్కగా మాట్లాడగల యువతి అయిన ఆమెను అభ్యర్థిగా పోటీ పెడితే ప్రయోజనం ఉంటుందని భావిస్తున్నారు. తిరుపతిలో డెంటిస్ట్ గా ఉన్న డాక్టర్ పి చందన స్రవంతి పేరు ఇటీవల పరిశీలనలోకి వచ్చింది. ఆమె ఈ మధ్యనే చంద్రబాబు, లోకేష్లను కలిసి తన అభ్యర్థిత్వంను పరిశీలించమని కోరారు. ఆమె తండ్రి రాజశేఖర్ గతంలో ఉమ్మడి జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశారు. ఆమె తల్లి డాక్టర్ నాగభూషమ్మ చీఫ్ మెడికల్ ఆఫీసర్గా పనిచేశారు. చందన స్రవంతి భర్త పుష్యమిత్ర న్యాయవాదిగా ఉన్నారు. పలు సేవా కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు.